ఓకే గురువుగారు, మనము ఇంతసేపు మొత్తం Ayodhya రామాయణం గురించి నేను మాట్లాడుకున్నాం కాబట్టి, సో ఆ శ్రీరామచంద్రమూర్తి మనం నేర్చుకోవాల్సిన విషయాలు ఏమిటి?
యా, ఒకటేనమ్మా, రామచంద్రమూర్తి నుంచి మనం నేర్చుకోవాల్సిన అంశం, అతను చెప్పినటువంటి అంశం ధర్మంగా బ్రతుకు. అందులో రకరకాల ధర్మాలు ఉంటాయి. భార్య భర్తలకు ఉండేటువంటి ధర్మం అంటే భార్య భర్త ఇద్దరు ఏ రకంగా ధార్మికంగా ఉండాలి, ఒక వ్యక్తి తల్లిదండ్రులతో ఎలా ఉండాలి, ఒక వ్యాపారం చేసేటప్పుడు ఎలా ఉండాలి.
అవును. భార్యాభర్తలు అంటే చాలా
అంటే నువ్వు నాసిరకమైనటువంటి మెటీరియల్ నువ్వు అమ్ముతున్నావు అంటే అక్కడ ధర్మం లేనట్టే, అంతే కదమ్మా.
అంతే.
అదేవిధంగా ఏ పని చేసినా సరే ధర్మము అంటే ఏంటంటే నువ్వు దాన్ని అందులో ఎటువంటి కల్తీ కానీ లేకపోతే ఎటువంటి మాయా ఇదేది లేకుండా చేసేది ధర్మం. Okay, simple.
అవును.
ఇంకోటి ఏంటి, ధర్మో రక్షతి రక్షిత అంటారు. అంటే నీ ధర్మం నువ్వు కనుక పాటిస్తే ఆ ధర్మమే నిన్ను రక్షిస్తుంది.
రక్షిస్తుంది.
ఓకే, అంటే దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి.
ఓకే.
ఒక వ్యక్తి రోజు 9 o'clock office అంటే ఎగ్జాక్ట్లీ 9కి వస్తున్నాడు అనుకోండి, ఆయన పర్ఫెక్ట్ టైం పాటిస్తాడండి, అతను రక్షిస్తుంది.
యాహ్! టైమ్ సెన్స్ ఉంది. ఆ! అవును.
అది ఎంతమందిని తీసినా ఆయన తీయడానికి చూడ్డు.
అవును.
అలాగే అదే ఆఫీస్కి వచ్చిన వ్యక్తి చాలామంది ఏంటంటే ఒక 8 గంటల జాబ్లో 3 గంటలు చేసి 5 గంటలు నటిస్తుంటారు చేసినట్టు. అలా కాకుండా 8 గంటలు అతను కరెక్ట్గా పనిచేసుకుంటున్నాడు అనుకోండి, అర్థమవుతుంది, అరే ఈయన ధర్మంగా ఉన్నాడండి.
హ్మ్. అవును.
అంటే ఏమిటి, ఇదనే కాదు, నేను చాలా విషయాలు చెప్తున్నా ఇందులో, 1 2 అని కాదు.
హ్మ్. అవును.
అలా కనుక ఉన్నట్లయితే ఆటోమేటిక్గా ఆ ధర్మమే అతన్ని రక్షించి తీరుతుంది.
హ్మ్. మనం ఇంకా రీసెంట్‌గా చూసుకున్నట్లయితే గురుగారు మీరు చెప్పారు. మనకింకా భూమి మీద హనుమాన్ ఇంకా ఉన్నారు అని చెప్పేసి మనకి రీసెంట్‌గా హనుమాన్ మూవీ కూడా రిలీజ్ అయింది.
అవునమ్మా, అవునమ్మా, అవును తల్లి, అవును తల్లి,
చాలా బాగుంది. ఫెస్టివల్ సందర్భంగా రిలీజ్ అయింది కాబట్టి. సో, ఆ మూవీ పైన మీ అభిప్రాయం ఏంటి? ఎందుకంటే సాక్షాత్తు శ్రీరామచంద్రమూర్తి ఈ నెలలో మనకి ప్రారంభోత్సవం ఉంది Ayodhya.
అవునమ్మా, అవును తల్లి,
అలాగే హనుమాన్ మూవీ రిలీజ్ అయింది. సూపర్ హిట్ ఇచ్చింది. సో, దానిపైన మీ అభిప్రాయం ఏంటి?
అవునమ్మా. ఒక రకంగా చెప్పాలి అంటే ఇది ఒక శుభ సంకేతంగా ఇచ్చింది అక్కడ చెప్పాలంటే. అంటే రాముడు యొక్క Ayodhya నిర్మాణం పునర్నిర్మాణం మరలా అవుతున్నందుకు రిలీజ్ అవ్వడము, అది ప్రకృతి ఆ సినిమాను ఆ రకంగా హిట్ అయ్యేలా చేసిందా అన్నట్టుగా అనిపించింది ఒకటి.
ఓకే. హ్మ్. హనుమాన్ మూవీ రిలీజ్ అవ్వడం. ఓకే.
రెండవది ఏంటంటే మీకు ఇందాక ఒక విషయం చెప్పడం మర్చిపోయానమ్మా, రామచంద్రమూర్తికి సంబంధించిన పూజ ఉంటుంది.
ఓకే.
రాముడి పూజ, రామ పూజ చేసేవారు నా చిన్నప్పుడు మా నాన్నమ్మ చేసేది ఎక్కువగా, ఆదివారాలు చేసేవారు.
హ్మ్. హ్మ్. అవును.
ఎవరైనా సరే రామచంద్రమూర్తికి సంబంధించిన పూజ కనుక ఆదివారం నాడు కనుక ఎవరైనా చేస్తే సంతాన ప్రాప్తి, ఇంట్లో సఖ్యత లేని వారికి సఖ్యత కలుగుతుందమ్మా, ఖచ్చితంగా కలుగుతుంది, అందులో ఎటువంటి డౌట్ లేదు.
ఓకే.
అయితే మీరు హనుమాన్ మూవీ గురించి మాట్లాడుతున్నారు కాబట్టి మనకి ఒక ఇండికేషన్.
ఓకే.
నీకు మొత్తం సినిమాలు అంటే నేను కూడా నిన్న విన్నా, మొత్తం టోటల్ మూవీలో లాస్ట్ 15 minutes చాలా బాగుంది అని.
ఓకే.
నాకు తెలిసి లాస్ట్ 15 minutes ఆ గ్రాఫిక్స్ ఆంజనేయ స్వామి బయటికి రావడం, నాకు తెలిసి ఆ లోపల రామని చెప్పి జపం చేసుకుంటున్న ఆంజనేయ స్వామి బయటికి రావడం, దాని ద్వారా మనకి తెలియజేస్తుంది ఏంటంటే, నేను మీకు స్టార్టింగ్లో చెప్పాను ఏంటంటే ఇప్పటికీ ఆంజనేయ స్వామి పాతాళంలో కాదు, మన చుట్టూ మన దగ్గరే ఉన్నారు అని,
ఆ graphics కానీ రావడం అంతా. ఓకే. ఎక్కడైతే రామనామం వస్తుందో సో అక్కడ ఖచ్చితంగా ఆంజనేయ స్వామి ఉన్నట్లే అనేసి.
అక్కడ ఉన్నారు అని ఉన్నారని. ఎందుకంటే రామనామం పలకగలుగుతున్నాము అంటే ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం వల్ల రామనామం పలకగలుగుతాం. అందుకనే రామ రామ ఆంజనేయ స్వామి అక్కడ ఉంటారు.
<laughs> ఓకే.
అది అది.